తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యము మే నెల పదిహేడవ తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును. ప్రభువైన యేసుక్రీస్తు వారు అద్భుతమైన విషయాన్ని అక్కడ జ్ఞాపకం చేశారు. నన్ను వెంబడించేవాడు ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్నారో అతడు ఇక చీకటిలో లేడు, జీవపు వెలుగు కలిగి ఉన్నాడు. ఈరోజు ఈ మాట ద్వారా అద్భుతమైన సత్యాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని వెంబడించడం అనేటువంటిది గొప్ప కార్యక్రమం. ఎవరైతే తమ జీవితాలను విడిచిపెట్టి ప్రభు వైపు మళ్ళుతున్నారో, ఆయన యందు నడుస్తున్నారు, వారు జీవపు వెలుగు కలిగిన వారు అనే సంగతి వాక్యం బోధిస్తుంది. కనుక చీకటిలో నుండి జీవములోనికి వారు వెళ్ళేవారై ఉన్నారని, నిత్య జీవాన్ని పొందే యోగ్యతను వారు కలిగిన వారైన ఉన్నారనే సంగతిని మనం వాక్యం ద్వారా చూస్తున్నాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎవరైతే కలిగి ఉంటున్నారో వారు జీవములో ఉన్నవారు, ఇక చీకటిలో లేరు, జీవపు వెలుగును వారు కలిగి ఉన్నారు అనే సంగతిని మనం వాక్యం ద్వారా చూస్తున్నాం. ఏకీభవిస్తే ప్రార్థన చేద్దాం. పరమందు ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చినటువంటి అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని బట్టి కృతజ్ఞతలు. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.